మాతో పాటు జాయిన్ అవుతున్నారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు, ఎలక్ట్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు. ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. దయాకర్ గారు, ఈ కంచగచ్చిబౌలి వివాదం, మీరు ఒక రీసెర్చ్ స్కాలరు, యూనివర్సిటీల గురించి, విద్యా వ్యవస్థ గురించి మీకు చాలా అవగాహన ఉంది. అసలు ఈ నాలుగు వందల ఎకరాలు యూనివర్సిటీ భూములా కావా అనేది పక్కన పెడదాం కొద్దిసేపు. యూనివర్సిటీ పక్కనే ఉన్నాయి, అవి మాతోనే ఉండాలని వాళ్ళు విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. అయితే దాన్ని వేలం వేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది వివాదాస్పదంగా మారింది. అక్కడ విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు, రోడ్డెక్కుతున్నారు, సుప్రీంకోర్టులో కేసులు ఉన్నాయి, హైకోర్టులో కేసులు ఉన్నాయి. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు రివ్యూ చేసి ఇది కేవలం ఏఐ సృష్టించిన వివాదం, ఏఐతో వివాదాస్పద వీడియోలతోనే ఇదంతా జరిగింది, అక్కడ ఏమీ జరగలేదనే రకంగా. ఇంక అంతేకాదు, ఇదే రకంగా ఏఐ వీడియోలను సృష్టిస్తే ఇండో పాక్, ఇండో చైనా సరిహద్దుల్లోనూ వివాదాలు, ఘర్షణలకు కూడా సున్నితమైన అంశాల్లో ఫేక్ కంటెంట్ వస్తే భవిష్యత్తులో యుద్ధాలు కూడా జరుగుతాయి. అంటే ఇక్కడ గచ్చిబౌలి, కంచ గచ్చిబౌలి అసలు వివాదం లేదు, కేవలం ఏఐ చేసిన అంశంగానే దీన్ని ప్రభుత్వం చూస్తుందా?
యా, ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అయ్యి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడ్డట్టు కనబడుతుంది మనకు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీనో మా మంత్రివర్గ ఉపసంఘమో మాట్లాడేది ఇలా రాజకీయాల కోసం అయితే, సుప్రీంకోర్టు మాట్లాడేది కూడా రాజకీయమేనా? సుప్రీంకోర్టు ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి దన్నుగా ఉంటుందా? సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది ఏడో తారీఖు వరకు ఏంటంటే, అక్కడ పర్యావరణానికి సంబంధించిన అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఆ విషయాలు తేలేంత వరకు మాక్సిమం గా మీరు ఆగండి అని చెప్పి ప్రభుత్వానికి స్టే ఇచ్చింది. ఇంతే తప్పితే దీంట్లో ఇక ఉన్నది ఏందో మీరు చెప్పండి, వచ్చేటోళ్ళు ఎవరు మాట్లాడతారో చెప్పమనండి. అది ఉస్మానియా యూనివర్సిటీ లాగా ఏదో ఉద్యమాలు జరిగినట్టుగా హెచ్సి యూనివర్సిటీలో ఉద్యమాలు చేయాలనే ఆలోచనతో బీఆర్ఎస్ ఉన్నది. ఇంకా పర్టికులర్ గా మీకు చెప్తా, ఇది చాలా షూడ్ ఏమంటారు ఆరోపణ ఎవరు చేయరు కూడా. పింక్ లోటస్ బంధం కలిసి, పింక్ లోటస్ మీడియాతో కలిసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆటగా మారింది ఇది. కేటగారికల్ గా మళ్ళీ చెప్తున్నా వినండి కళ్యాణ్ గారు, పింక్ లోటస్ రహస్య ఒప్పందంలో భాగంగా Pink Lotus media creature, artificial intelligence creature తో జరిగిన ఇదొక వికృత ఆట. ఇక్కడ విద్యార్థుల మనోభావాలకు సంబంధించి కానీ ఉపాధ్యాయులకు మనోభావాలకు సంబంధించి కానీ దాన్ని ప్రభుత్వం కన్సిడర్ చేస్తున్నది. లైక్ హరగోపాల్ సార్ ఉన్నారు, వారు రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. తర్వాత అక్కడ యూనివర్సిటీకి సంబంధించిన కొంతమంది ఎల్డర్స్ రిపోర్ట్ ఇచ్చిండ్రు. వాటి విషయంలో ఏం చేయాలని దాని దగ్గర ఉంది. కానీ మేము మాట్లాడుతున్నది రాజకీయాల గురించి, అక్కడ ఉన్న ఎకడమిక్స్ గురించి మళ్ళీ మాట్లాడొచ్చు చెప్తా. ఎందుకంటే నేను మీకు తెలుసు తెలుగు మీడియాలోనే నేను ఎక్కువ మాట్లాడుతుంటా, మీతో కానీ ఎవరితోనైనా.
అవును
నేను ఇంగ్లీష్ మీడియా, హిందీ మీడియా ఇది కూడా వదిలేసి ఇంటర్నేషనల్ మీడియాతో మాట్లాడినా. నేను వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి వచ్చింది అనుకోండి, వాళ్లకు పోయిన సమాచారం మీరు కనుక చూస్తే హెచ్సియు భూముల్ని ప్రభుత్వం ఎందుకు ఇట్లా నాశనం చేస్తున్నది, హెచ్సియు భూములకు సంబంధించిన దాంట్లో పర్యావరణానికి సంబంధించిన అంశం కూడా పక్కన పెట్టి ఇంత మొండిగా రేవంత్ ప్రభుత్వం ఎందుకు పోతున్నది అని క్వశ్చన్స్ వస్తున్నాయి. నేను పరిశాన్ అయినా. హెచ్సియు భూములు అనే విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ హెచ్సియు భూములు అంటే సెంట్రల్ యూనివర్సిటీ భూములు అయితే సెంట్రల్ యూనివర్సిటీకి నాలుగు వందల ఎకరాలు తీసుకుంటే ఎనిమిది వందల ఎకరాలు ఇద్దాం, లేదంటే వాళ్ళు ఫారెస్ట్ ల్యాండ్ అని అంటే ఫారెస్ట్ వాళ్ళు ఇప్పుడు ఒక్కటే మీకు దీంట్లో లిట్మస్, ఫారెస్ట్ ల్యాండ్ అయితే సెంటర్ ఎందుకు పర్మిషన్ ఇస్తుంది అసలు? సెంటర్ స్టేట్ గవర్నమెంట్ కి ఇస్తుందా, ఎవాక్యూ ప్రాపర్టీకి ఇస్తుందా, కోర్ట్ ఆఫ్ ఫారెస్ట్ ల్యాండ్ కి ఇస్తుందా, భూదాన్ ల్యాండ్ కి ఇస్తుందా? స్టేట్ గవర్నమెంట్ అది రెవెన్యూ కింద ఉన్న భూమిని ఇది సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ యూనివర్సిటీ అని చేసిండ్రు.
దయాకర్ గారు దయాకర్ గారు ఇప్పుడు అది అది ఇప్పుడు యూనివర్సిటీ భూములా, మీరు అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం భూములా, లేదంటే అటవీ శాఖ భూములా అనేది పక్కన పెడదాం.
ఒక ఇంకోటి నేను క్లారిటీ ఇస్తా.
అది ఖచ్చితంగా ప్రభుత్వ భూములే, ఆన్ రికార్డు మీరు అప్పుడు ఏదో ఒప్పందం చేసుకున్నారు, దాని ప్రకారం ప్రభుత్వ భూములుగానే ఉన్నాయి అనుకుందాం. దాన్ని సెంట్రల్ యూనివర్సిటీ పక్కనే ఉంది కాబట్టి అక్కడ పర్యావరణాన్ని ధ్వంసం చేయొద్దు, ఆ చెట్లను కొట్టేయొద్దు, అక్కడ జింకలు నెమళ్ళు తిరుగుతున్నాయి, మాకే ఇవ్వండి అని ఆ విద్యార్థులు కోరుతున్నారు. అందులో తప్పుందా ఏమన్నా?
వాళ్ళు కోరడంలో తప్పుందని ఎవరన్నారు?
ఆ కోరుతుంటే మీరు ఇవ్వకుండా కదా వేలానికి వెళ్తున్నారు,
కోరుతున్న దానికి కోర ఒక మాట చాలా మంచి మాట ఇది. వాళ్ళు కోరుతున్న దాన్ని వద్దంటున్నది ఎవరు, దాన్ని ఆక్షేపిస్తున్నది ఎవరు?
వేలానికే సిద్ధమయ్యారు కదా మీరు, వేలం వేస్తున్నారు కాబట్టే ఈ డిమాండ్ ఇప్పుడు వాళ్ళు రోడ్డెక్కారు.
వాళ్ళ మీద ఇక్కడ వినండి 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 ఇక్కడనే నెమళ్ళ కూత జింకల ఆట మొదలు చేసింది ఎవరు ఇక్కడ? అది నేనేమంటున్నా అంటే వాళ్ళు ఇప్పుడు హరగోపాల్ సార్ ఏం అప్పీల్ చేసిండో ఏం డిమాండ్ చేసిండో మీరు వారు వచ్చినాక చెప్తారు.
ఓకే,
కానీ ఒక్క మాట వినండి, ఇప్పుడు జీవకారుణ్యం దృష్టిలో కేటీఆర్ మాట్లాడుతున్నాడు, మన బండి సంజయ్, మన కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మనుషులు చచ్చింది కదా మల్లన్న సాగర్ లో, నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఎకరాలు సేకరించిండ్రు. దాదాపు నాలుగు లక్షల ఇరవై మూడు ఎకరాలు ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఎవరు? టిఆర్ఎస్ ప్రభుత్వం. అట అటవీ ప్రాంతాల నుంచి గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్స్ ఇచ్చింది బీజేపీ. అక్కడ నెమళ్ళు ఉన్నాయి, అక్కడ జింకలు ఉన్నాయి, అక్కడ పులులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇప్పుడు హెచ్సియుకు సెంటిమెంట్ గా అటాక్ చేస్తుంది కాబట్టి నేను చెప్తున్నా, త్రీ నైన్టీ సెవెన్ ఎకర్స్ మనము ఈ కోర్టు కేసు విషయం మేము కొట్లాడతాం. మీకు ప్రత్యామ్నాయంగా నేను మూడు వందల తొంభై ఏడు ఎకరాలు నేను ఇస్తా అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు దీన్ని గతంలో ఏం చేసిండు, బిల్లీరావుకు లేదంటే ఐఎంజీ భారతకు ఇవ్వడానికి చేసిండు.
ఐఎంజీ
సరే, బిల్లీరావు కేటీఆర్ పంచాయతీ ఏంది, బిల్లీరావు కేసీఆర్ పంచాయతీ తర్వాత మాట్లాడదు రాజకీయం. కానీ నాలుగు వందల ఎకరాల తరపున రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, తర్వాత ఎవరు మా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు వారు, వారిని కూడా ఎప్పుడైనా కలిస్తే అడగండి, లేకపోతే ఫోన్లోనే తీసుకోండి. వీళ్ళు ముగ్గురు ప్రొటెక్ట్ చేసిండ్రు. ఎవరి ఇంట్రెస్ట్లు ఇవి? ఇది ప్రజల ఇంట్రెస్ట్. బిల్లీరావు ఎవరు? అది చంద్రబాబు గారు తెచ్చిన మనిషి. మరి బిల్లీరావు గారి పక్కనే ఎవరైతే ఇప్పుడు కొంతమంది కట్టుకున్నారో ఆ కట్టుకున్న వాళ్ళ మాట అది ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తే తెలుస్తుంది. మరి దాని మీద నేను విమర్శలకు పోదలుచుకోలేదు. దానికి త్రీ నైన్టీ సెవెన్ ఎకర్స్ మనం ఆల్టర్నేటివ్ అలొకేట్ చేసి పట్టా ల్యాండ్ను three ninety four hundred acres మీద ప్రభుత్వం కొట్లాడింది. ఈ ఆరేడు నెలల నుంచి దాన్ని పర్సువేషన్ ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి గారు స్పెషల్ టీం పెట్టిండ్రు, అది ఎగ్జిక్యూట్ అయింది, ప్రభుత్వానికి చెందుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. అసలు వీళ్ళకి ఏం సమస్య, ఏది సమస్య అనేది చెప్పట్లేరు. ఒకసారి ఏమో నాలుగు వందల ఎకరాలు ఇది యూనివర్సిటీ ల్యాండ్ అంటారు. ఏ కాదు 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 ఇది నాలుగు వందల ఎకరాలు ఇది ఫారెస్ట్ ల్యాండ్ అంటారు. ఏ కాదు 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 ఇది ఫారెస్ట్ ల్యాండ్ అయినా యూనివర్సిటీ ల్యాండ్ అయినా ప్రభుత్వ ల్యాండ్ అయినా ఇక్కడ చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, లేకపోతే నెమళ్ళు ఉన్నాయి, లేకపోతే డీర్స్ ఉన్నాయి, అంటే జింకలు ఉన్నాయి, అక్కడ పర్యావరణం పరిరక్షించబడదు అని చెప్పేసి ఇప్పుడు యూనివర్సిటీ విద్యార్థులను ఇప్పుడు ఈ అంశం మీద తెరలేపింది.
దయాకర్ గారు,
యూనివర్సిటీ విద్యార్థులకు కూడా నేను చెప్పిన ఇక్కడ నాలుగు వందల ఎకరాలు ఇచ్చే అవకాశం ఉంటే అది మంత్రివర్గ ఉపసంఘం ఆలోచిస్తుంది, విద్యార్థులకు మేము ప్రేమతో ఇస్తాం.
దయాకర్ గారు
రెండు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చి ఇందిరాగాంధీ గారు సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. ఎరికేనా అక్కడ ఇప్పుడు ఈ నాలుగు వందల
దయాకర్ గారు అదే కదా ఇప్పుడు దయాకర్ గారు అదే మీ మీద వస్తుంది. ఇందిరాగాంధీ ఇచ్చిన భూమిని రాహుల్ గాంధీ నాయకత్వంలోని మీ కాంగ్రెస్ ప్రభుత్వం లాక్కుంటుంది అనేది ఇప్పుడు వస్తుంది. ఒకటి.
రెండు వేల రెండు వేల ఏడు వందల ఎకరాలు అయింది అది.
రెండో పాయింట్ రెండో పాయింట్ దయాకర్ గారు అదే ఆ తగ్గిపోయిన దాంట్లో సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది, రకరకాల వచ్చాయి అందులో, రకరకాల Gachibowli stadium, triple I T private building, residential అపార్ట్మెంట్లు రకరకాలుగా వచ్చాయి.
రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఏడు వందల ఎకరాలు అయింది.
సరే ఇప్పుడు మనతో పాటు ఏదో చెప్తానట, ఒక్క నిమిషం కోదండరామ్ గారు, అద్దంకి దయాకర్ గారు ఉన్నారు.
కళ్యాణ్ గారు సార్ సార్ ఇప్పుడు సార్ నేనేమంటున్నా అంటే మీరు మన హరగోపాల్ గారు లేకపోతే ఇతరత్ర ఎవరైతే సివిల్ సొసైటీలో క్రెడిబుల్ ఉన్న వాళ్ళంతా మీరు ఒకటి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి మీ ఒపీనియన్స్ కూడా చెప్పండి సార్. ఎందుకు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేస్తున్నది ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తున్నది? మీరు కూడా రెండు రెండు వర్షన్స్ లో ఒకటి యూనివర్సిటీ విద్యార్థుల వర్షన్, రెండవది ప్రభుత్వ ప్రభుత్వం చేస్తున్న దాన్ని, వీళ్ళు రెండు కలిపి చేస్తున్న వాటిని మీరు ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ చెప్పి భూమి తర్వాత యూనివర్సిటీ ఈ రెండింటికి మధ్యన పరిష్కారాలు మీరు సూచిస్తే మంత్రివర్గ ఉపసంఘానికి ఒక మంచి ఒక ఇన్ఫర్మేషన్ ఉంటది కదా. ఇప్పుడు వీళ్ళు కేటీఆర్ తో పాటు ఇటు బండి సంజయ్, కిషన్ రెడ్డి చేస్తున్నది ఏంది?
ఖచ్చితంగా
ఏబీవీపీ వాళ్ళను ముందుకు నెడుతున్నారు, టిఆర్ఎస్ వాళ్ళని ముందు పెడుతున్నారు. దాంట్లో కొంతమందికి టెక్నికల్ అంశాలు తెలియని వాళ్ళని ముందు పెట్టి మొత్తం సోషల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా, మీడియాతోని మొత్తం అసలు మొత్తం అక్కడ నాశనం అయిపోయినట్టే ప్రచారం చేస్తున్నారు. అలాంటప్పుడు మీలాంటి క్రెడిబుల్ ఉన్న పర్సనాలిటీస్ అంతా కూడా
ఈవెన్ దయాకర్ గారు ఈవెన్ ఎన్ఎస్యుఐ కూడా ఉంది అందులో, అలాంటి వీడియోలు ప్రచారం చేస్తుంది దాంట్లో.
అది వీళ్ళు ఇంతకు ముందు చెప్పిన దాని విషయంలో వాళ్ళకి స్పష్టంగా వివరాలు మేము చెప్పిన మొన్న బట్టి గారితో పాటు ఉపసంఘం, బట్టి గారితో పాటు మంత్రులు కూర్చుండ్రు. ఇప్పుడు అది ఉపసంఘం అయింది. కానీ అది వేసిన తర్వాత ఫ్యాక్ట్స్ ఏందో ఎవరికి తెలియవు.
అవును
కానీ ఇప్పుడు తెలుస్తున్న తర్వాత మేము ఇప్పుడు సుప్రీంకోర్టును దాటి ముందుకు పోలేదు ప్రభుత్వం, హైకోర్టును దాటి ముందుకు పోలేదు. చట్టం మీద న్యాయం మీద ఒక నమ్మకం ఉన్న పార్టీ.
అవును
ప్రభుత్వం కూడా ఇష్టం వచ్చినట్టుగా కేసీఆర్ గారి మాదిరిగా ఇరవై వేల ఎకరాలు ముప్పై వేల ఎకరాలు జంపించి ఏది శవాలు కాలుతుంటే కూడా పట్టించుకోకుండా ఆడ ము పదమూడు గుంటల కొరకు బ్యాగర్ నరసింహ చచ్చిపోలే. అట్లాంటి చచ్చిపోతుంటే అరే మీకు నెముళ్ళు చచ్చిపోతే ఇంత బాధ అనిపిస్తుంది, మనుషులు వేల మంది చచ్చిపో వందల మంది చచ్చిపోతే మీరు ఏడ ఏడ పట్టించుకున్నారు?
అదే దయాకర్జీ గారు చెప్పిన దాంతో నాకు భిన్న అభిప్రాయం ఏం లేదు.
కాబట్టి ఇక్కడ మేము మేము అంటున్నది
జరగవలసింది అదే, వాస్తవాలు ఏంటి అనేది వెతకాలి, తేవాలి, గవర్నమెంట్ ముందు పెట్టాలి.
మిమ్మల్ని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే
ఒక మధ్య మార్గం ఉంటది కదండి, ఒక పరిష్కారం అనేది సాధ్యమవుతుంది, ఎందుకు కాదు.
సార్ సార్ నేనేమంటున్నా అంటే మీరు
నా దృష్టిలో నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, ఈ పద్ధతుల్లోనే దీన్ని పరిష్కరించుకోగలం.
మీకు కాదు, మీరు ఇప్పుడు ఒకటైతే సానుకూల వైఖరి అనే చర్చ బయటికి పోతుంది, ఎందుకంటే మేము మా మీరు మా మిత్రపక్షం చేయబట్టి.
అవును.
నేనేమంటే హరగోపాల్ గారు ఉన్నారు, సరే రామయ్య గారు, చుక్క రామయ్య గారు అంటే కొంచెం కాకుండా చేత కాకుండా ఉండొచ్చు. ఇంకొక మంచి క్రెడిబుల్ ఉన్న ప్రొఫెసర్స్ ఒక ముగ్గురు నలుగురు మీరు నిజ నిర్ధారణ కమిటీ వేయండి, ప్రభుత్వం చేస్తున్న తప్పేందో చెప్పండి, ప్రతిపక్షాలు చేస్తున్నది ఏందో వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు ఆ రోల్ మీది ఉంటది కదా, మాతో ఆ సఖ్యతతో ఉన్నంత మాత్రాన ప్రశ్నను ప్రశ్నగా ఆ వేసే హక్కు మీకుంది, దాన్ని విమర్శించే హక్కు మాకు లేదు. ప్రభుత్వంగా ఒక ఫెసిలిటేటర్ మాత్రమే తప్పితే మేమేమో నియంతృత్వంతో పోవడానికి సిద్ధంగా లేం కాదు. కాబట్టి మీరు అది చేస్తే నన్ను ఇప్పుడు ఎందుకంటే దయాకర్ ఇట్లా మాట్లాడుతుంటే దయాకర్ ఎమ్మెల్సీ తీసుకున్నావు కాబట్టి నువ్వు కే రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు మాట్లాడుతావు, లేకపోతే ఇట్లా ఇట్లా అంటారు.
తప్పకుండా
నేను చూస్తున్నా ఈ విషయంలో బీఆర్ఎస్ చేస్తున్న ఈ ఏఐ పంచాయతీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పంచాయతీ చాలా ఘోరంగా ఉన్నది. అది మీరు ఒకసారి పరిశీలించండి. పెద్దలతో కలిసి మీరు ఒక నియంత్రణ కమిటీ వేసుకుంటే న్యూట్రల్ గా, ప్రభుత్వం కాదు అటు విద్యార్థులు కాకుండా, లేదంటే బీఆర్ఎస్ బీజేపీ కాకుండా మీరు ఒక ప్రయత్నం చేస్తే మంచిదేమో అని నా విజ్ఞప్తి.
అంటే దయాకర్ గారు, అంటే మీరు ఇచ్చిన సలహాను కోదండరామ్ సార్తో మాట్లాడదాం.
తప్పకుండా.
ఒకవేళ న్యూట్రల్ కమిటీ వేసి వాళ్ళ సలహాలు సూచనలు ఎవి ఉంటే అవి ఫాలో అయిపోతారా? వేలం పాటల విషయంలో వెనుకొస్తారా?
ఎందుకు ఫాలో గారు కళ్యాణ్ భాయ్? అసలు ఎవరు కాదంటున్నారు?
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు ఇన్ని వే ఇన్ని వేల ఎకరాలు లక్షల ఎకరాల గురించి ఏ రోజు చర్చ చేయలేదు. నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో దాదాపు నాకు తెలిసి ఎనభై ఎకరాలు డెబ్బై ఎకరాలు దాన్ని క్లీన్ చేస్తే ప్రకృతి మొత్తం నాశనం అయినట్టు చేస్తుంటారు ఇప్పుడు మీడియా మొత్తం కూడా. నేను అంటున్నా నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఎకరాలు మల్లన్న సాగర్ నువ్వు లైన్ తీసుకో, ఎన్ని ప్రాజెక్టులకు ఎంత అటవీ మొత్తం నరికిండ్రో, ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఇలా సేకరించిండ్రో. ఇదేంటి నేను కాదు, ఫార్మా కొరకాడ వంద నూట యాభై ఎకరాలు సేకరిస్తే మొత్తం ఆడ అది ఇష్యూ చేసిరి.
అంటే దయాకర్ గారు దయాకర్ గారు మేమనడం మీరు అనడం కాదు, ఇప్పుడు కోదండరామ్ గారు కూడా అన్నారు అది తీసుకున్న విధానం చేసిన విధానం ఓకే, కానీ అప్పటికప్పుడు ఆ చెట్లను కొట్టివేయడం అంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వడం తప్పేమో అని కోదండరామ్ గారు కూడా అంటున్నారు. మేమే కాదు మీరు కాదు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఎప్పుడైనా అది తీసుకోవాల్సిందే. దాన్ని టీజీఐఐసికి ఇచ్చినాం, పరాయులకి ఇయ్యలే వాళ్ళ లెక్క.
అవును
తెలంగాణ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉన్నదో దానికి ఇచ్చినాం.
అవును
అది ఉన్న పలంగా ఎవరికో గ్రీన్ అదేంది రెడ్ కంపెనీస్కి ఇస్తలేము. అవి మొన్న లక్ష ఎనభై తొమ్మిది డెబ్బై తొమ్మిది వేల కోట్ల ప్రాజెక్టు దావోస్ లో వచ్చినాయి. యాపిల్ లాంటియో గూగుల్ లాంటియో లేకపోతే ఎంతమంది పెట్టుకో అరవై వేల కోట్లు పెడతానికి గూగుల్ వచ్చింది.
అవును
ఇక్కడ అమెజాన్ లాంటి కంపెనీస్ వస్తున్నాయి, గ్రీన్ కంపెనీస్ అవి. ఇప్పుడు దామగుండం ఉన్నది, మనము అది కట్టేంత వరకే అది ఉంచిన, మిగతా అంత గ్రీన్ అనే ఉంది కదా. ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చినామండి ఇరవై రెండు వేల మూడు వందల ఎకరాలు.
అవును
సెంట్రల్ యూనివర్సిటీ బిల్డింగ్స్ ఉన్నాయి తప్పితే అంత చెట్లు నరికేసిండ్రా. ఇక్కడ ఇప్పుడు కాంక్రీట్ జంగిల్ అంటున్నారు, ఇస్తున్న కంపెనీలు ఏంది అలొకేషనే కాలే. కొన్ని కంపెనీలకు అలొకేట్ చేసిన వాళ్ళు తీసుకుంటారు, తీసుకోకుండా ముందు కూడా సుప్రీం కోర్టు రేపు స్టే ఇచ్చిన తర్వాత స్టే ఏం చెప్తుందో విందాం.
ఓకే
తర్వాత ఇప్పుడు ప్రతిపక్షాలు కోరుతున్నది ఏందో వాటిని విందాం, విద్యార్థుల సమస్య ఏందో వాటిని విందాం. ఇంకో పెద్ద ఆయన నాకు సూచించిండు, కోదండరామ్ కూడా కోదండరామ్ గారు కూడా వింటే సంతోషం. ఇక్కడ ఇప్పుడు రేపు మళ్ళీ కాంక్రీట్ జంగిల్ అయ్యే బదులు ఈడ రెండు వేల ఎకరాలకు ఇంకో నాలుగు వేల ఎకరాలు మనం మంచి ప్లేస్ లో అలొకేట్ కూడా చేయించుకోవచ్చు మనం. లేదు ఉన్న పలంగా కంపెన్సేటరే కాదు, ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వానికి వచ్చిన సమస్య లేదు, ఎందుకంటే అక్కడ ఇంకేది మనం అలొకేషన్ చేయలేదు కాబట్టి. కానీ వీళ్ళు ఫాల్స్ ప్రిస్టేజ్ కు పోయి ఏదో జరుగుతున్నట్టుగా క్రియేట్ చేసి విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళని ముందు పెట్టి, అసలు కొట్లాడుతున్నది విద్యార్థి సంఘాలు వేరే ఉన్నాయి, నేను కనుక్కున్నా. దాంట్లో ఏబీవీపీ వాళ్ళని ముందు పెట్టి ఇంకొకళ్ళని ముందు పెట్టి మేమే కొట్లాడుతున్నాం అన్నట్టుగా చేసి, మరి ఇవాళ చెప్పమనండి, ఫారెస్ట్ ల్యాండ్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్స్ ఇస్తుందా? ఎందుకు ఇట్లాంటి డ్రామాలు ఆడుతున్నారు? మరి వీళ్ళు ఇచ్చిన ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు అక్కడ బిల్డింగ్స్ హై రైజ్ బిల్డింగ్స్ కట్టిండ్రు కదా, మరి అప్పుడు నెమళ్ళు చావలేదా, డీర్స్ చావలేదా? అంటే ఇది రాజకీయం చేస్తున్నారు. విద్యార్థి కోణాన్ని మాత్రం సీరియస్ గా గౌరవిస్తాం.
అవును రైట్
వాటికి సంబంధించిన విషయంలో అవసరమైతే దేనికైనా సిద్ధంగా ఉంటుంది తప్పితే ఈ దాని కొరకు రేవంత్ రెడ్డి గారు ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకోవడానికి?
రైట్ కోదండరామ్ గారు గారు మీరే చెప్పండి, అంటే మీరు చెప్తున్న ప్రకారం ఇది పెద్ద వివాదం కాదు, దీన్ని అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు అనే రకంగానే ఉంది. అటు ఏఐ కూడా, ఏఐ వీడియోలతో కూడా దీన్ని ఒక పెద్ద ప్రపంచవ్యాప్తంగా ఒక ఇష్యూగా మార్చారు ప్రతిపక్షాలని చెప్తున్నారు. కాబట్టి ఏఐ వీడియోలు ఎవరు తయారు చేశారు, ఏంటి, వాళ్ళను గుర్తించే పనిలో ఉందా ప్రభుత్వం, వాళ్ళపై కేసులు పెట్టబోతున్నారా, ఏం చేయబోతున్నారు? ఒకటి, రాహుల్ గాంధీ కూడా ఏఐ వీడియోలను నమ్మి ఇక్కడ ఏదో జరుగుతుంది అనుకుంటున్నారా? ఎందుకంటే ఆయన స్వయంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జికి ఈరోజు ఇక్కడికి రావాల్సిన అవసరం లేకపోయినా ఆమె మధ్యప్రదేశ్లో ఉంటే ఆమెకు ఫోన్ చేసి అక్కడ ఏం జరుగుతుందని సమాచారం తీసుకోమని ఇక్కడికి పంపినట్టు, ఆమె వచ్చి సెక్రటేరియట్లో స్వయంగా నాకు తెలిసి మొదటిసారి వచ్చినట్లున్నారు సెక్రటేరియట్కి మీనాక్షి నటరాజన్ గారు. అక్కడ భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు ఏదైతే కమిటీ వేశారో హెచ్సియు భూములపై ఆ ముగ్గురు మంత్రులతో ఆమె స్వయంగా భేటీ అయ్యారు. భేటీ అయి దీనిపై ఒక చాలా సీరియస్ ఇష్యూగానే కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్నట్లయితే కనిపిస్తుంది. అంటే కాంగ్రెస్ అధిష్టానం అంత రియాక్ట్ కావడానికి కూడా ఏ ఏ కారణమా?
ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలనే అద్దంకి దయాకర్ మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
అసలు నాకు వచ్చిన ఇంగ్లీష్ తో మేనేజ్ చేసుకుంటూ మాట్లాడినా, మీకు తెలుసు. నిన్న మరి ఎవరు విజయ్ ఉన్నాడు అనుకుంటా దాంట్లో, దాన్ని నాకు తెలియదు. అంటే మీన్స్ ఏంటంటే దీన్ని ఈ ఏమంటాం, ఈ పబ్లిక్ డొమైన్స్ వీళ్ళ ఇక్కడి కాదు, దుబాయ్ తర్వాత ఎక్కడెక్కడో సెంటర్ల నుంచి ఇది వస్తున్నది. ఇదంతా కూడా దాన్ని మొత్తం దాని సర్వీస్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, సర్వర్స్ ఎక్కడ ఉన్నాయి అన్ని కూడా సెర్చ్ చేస్తున్నారు.
ఆ దయాకర్ గారు అదే అంటున్నా, దాన్ని రాహుల్ గాంధీ కూడా నమ్మేశారా అంటున్నా.
ఎందుకు నమ్మడం ఎందుకు, నిజ నిర్ధారణ వారు కూడా చేసుకుంటారు కదా. ఊరికనే ఫేక్ వీళ్ళు చేసే వాటిని తన జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ తో మా ఇన్ఛార్జ్ గారితో వాస్తవాలు తెలుసుకొని రియల్ ఇన్పుట్ తో మాట్లాడతారు. ఏఐతో మాట్లాడితే అంత ఎట్లుంటుందో తెలుసు కదా.
అవును,
ఇప్పుడు చిరంజీవిని కూడా ఏఐ చేస్తున్నారు, ఏంది రజనీకాంత్ని ఏఐ చేసి ఎక్కడెక్కడ ట్రోల్స్ అన్ని మీరు చూసి
అద్ద అద్దంకి దయాకర్ అందుబాటులో లేకుంటే ఏఐలో వచ్చేస్తాడు రేపటి నుంచి.
ఆ అది కూడా అది కూడా వచ్చేటట్టున్నది.
అదే.
కాబట్టి ఏఐ అని కాదు, నేను ఒక్క మాట చెప్పగలను, మరీ అంత మనం కిడిగా మాట్లాడుకోకపోయినా నెమళ్లకు సంబంధించిన అరుపులు కానీ ఆ నెమళ్ళు డీర్స్ కలిసి అక్కడ ఉండడం అనేది ఉంటది, అట్లా సాధ్యమా? ఇప్పుడు నేను కూడా మనం సుందర మన ఏంది కేబీఆర్ పార్క్ లో వాకింగ్ పోతాం, నెమళ్ళు జింకలు ఇవన్నీ ఒక దగ్గర కూర్చొని ఏంది వాటి ముందు వాటి పేరేంటి జేసీబీల ముందు అవన్నీ ట్రోల్స్ చేయడానికి ఎందుకు ఇంత తుత్తరపాటు, ఎందుకు అంత తొందరపాటు ఎందుకు? ప్రజల సమస్యల మీద మీరు పరిష్కరించాలనుకుంటే యూనివర్సిటీ విద్యార్థులను పిలిపించుకోవచ్చు, మీరు పోవచ్చు. కానీ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళతోని ఇష్యూలు నానా హంగామా చేయడం ద్వారా వాళ్ళు ఇప్పుడు ఏమనుకోవాలి, మా మీద పోలీసులు లాఠీ చార్జ్ చేసి కేసులు పెట్టి చేసేది ఇద్దరు ముగ్గురు దాంట్లో మళ్ళీ సేమ్ కల్పిట్స్ ఉంటారు. ఒక ఈ లగచర్ల కాక మధ్యన రౌడీలు ఎట్లా వచ్చి చేసిండ్రో, రైతులు కాదుగా చేసింది, అట్లనే దీంట్లో ఎవరో ఉండి దాంట్లో లాండ్ ఆర్డర్ ఇష్యూ క్రియేట్ చేసినప్పుడు ప్రభుత్వం అరెస్ట్లనే అరెస్ట్లే కదా, వాళ్ళు నేను తీసుకుపోయి మీలాగా ఏంది మన కోదండరామ్ గారిని జైల్లో పెట్టినట్టు మందకృష్ణ గారిని జైల్లో పెట్టినట్టు పెట్టు, నన్ను నేను కూడా పోయినా కదా, నా కేసు కూడా నేను
రైట్ రైట్ ఒక్క ఒక్క నిమిషం గారు, ఫైనల్ గా కంక్లూడ్ చేద్దాం. విజయ్ అన్న ఇంకా కేటీఆర్ కూడా కేటీఆర్ కూడా ఒక కామెంట్ చేశారు, ఒకవేళ నాలుగు వందల ఎకరాలను మీరు వేలం వేసేవారికైనా ఇచ్చినా మళ్ళీ మా ప్రభుత్వం వస్తే వెనక్కి తీసుకుంటుందని చెప్తున్నారు.
నేను ఎక్కువ కూడా పుణ్యాలు వచ్చేది ఉందా సచ్చేది ఉందా ఆ డైలాగ్ మనకు అక్కర్లేదు. కానీ ఇప్పుడు విజయ్ మాట్లాడిన దానికి ఒక దానికి
అన్నా దయాకరణ సచ్చేది కాదన్నా, అన్నా పెద్దన్న మా పెద్దన్న మీకు నిజంగా సచ్చేదా వచ్చేదంటే పది పది మందిని కొనుక్కున్నారు కదా,
ఇప్పుడు నీ నీ దానికే నీ దానికి స్పందించాలి నేను విజయ్, అందుకనే అది పక్కన
విజయ్ విజయ్
గొడ్లను కొనుక్కున్నారు కొనుక్కున్నారు కదా,
పెడదాము.
విజయ్ నీ నీ
ఆ పది మందితో రాజీనామా చేయించండి అన్న, మీ దండం పెడతాను.
ఇప్పుడు నీ దానికి స్పందించాలి
విజయ్ గారు విజయ్ గారు
రాజీనామా చేసి ఎన్నికలు పోండి చూద్దాం
నేను
మీరు మాట్లాడిన దానికి రియాక్ట్ అవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు,
ఎవరు చేస్తారో. లేదా మీ ప్రభుత్వం దమ్ముంటే స్థానిక
కాదు.
కేటీఆర్కే రియాక్ట్
ఇప్పుడు
ఎన్నికలు పెట్టండి, ఎవరు గెలుస్తారా, ఎవరు
కాదంటున్నారు. ఒక్క నిమిషం.
మనోడు మనోడు వచ్చిన రోజు చూద్దాం.
వస్తారా, ఎవరు వస్తారా?
కానీ ఇప్పుడు నువ్వు మీరు మాట్లాడిన దానికి నేను స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి స్పందిస్తున్నా విజయ్ గారు. ఇప్పుడు మీరు ఏఐలు కాకుండా నిజంగానే అది జరిగితే సుప్రీంకోర్టు దగ్గర వాదనలు జరుగుతాయి ఏడో తారీఖు నాడు. డెఫినెట్ గా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన దాన్ని బట్టి ప్రభుత్వం నడుచుకుంటది. అది విద్యార్థులకే సంబంధించింది అయినా కూడా వాళ్ళకి ఇద్దాము. నెమళ్ళు జింకలు నిజంగా కూడా పర్యావరణానికి జీవకారణ్యానికి సమస్య అవుతుందంటే అది కూడా చేద్దాం. కానీ ఇక్కడ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది కేవలం రేవంత్ రెడ్డి గారి మీద గుడ్డి వ్యతిరేకతతో పనులు చేయకండి. ఇంకా చెప్పాలంటే ఆయన ట్రాప్లో పడకండి.
ఇప్పుడు మేము మీరంతా కూడా రేపు సుప్రీం కోర్టు హైకోర్టు ఇచ్చిన తర్వాత ఫ్యాక్ట్ ఫైండింగ్స్ తర్వాత మీరంతా ముద్దాయిలుగా మారుతారు. ఎందుకంటే ఇలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మీరు చూడండి, యూనివర్సిటీ ల్యాండ్ అని అంటున్నారు. యూనివర్సిటీ ల్యాండ్ అయితే మనం యూనివర్సిటీకి ప్రత్యామ్నాయ ల్యాండ్ ఇచ్చి మళ్ళీ ఈ ల్యాండ్ కొరకు కొట్లాడి తెచ్చినాం. సో రేపు అది కూడా ఇయ్యమంటే ఆలోచిద్దాం, అది మంత్రివర్గం కానీ క్యాబినెట్ కానీ ఏ డిసిషన్ తీసుకుంటూ చూద్దాం. రెండవది, అక్కడ జింకల్ని నెమల్ని చంపిండ్రు వీటితో అన్నారు. దీని మీద కూడా ఇప్పుడు కోర్టు ఎవరైతే ఈ పిల్లు వేసిండ్రో ఆ వివరాలు ఇది ఏంటి, దానికి సంబంధించిన ఏఐకి సంబంధించిన ఏవో లేకుంటే నిజమైన పెట్టమని చెప్పింది కోర్టు కూడా. అది గైడ్ గైడ్ లైన్స్ ఇస్తుంది, దాన్ని బట్టి కూడా చూద్దాం. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే అంతర్జాతీయ మీడియాలో వస్తున్నాయంటే ఎస్ డెఫినెట్ గా హెచ్సియుకి సంబంధించి కాబట్టి H C U students all over the world ఉంటారు, జేఎన్యూ ఉంటారు, ఇంకో కాడు ఉంటారు, ఇంకో కాడు ఉంటారు.
రైట్, అవును,
కాబట్టి దాన్ని స్పందించడాన్ని మనం వ్యతిరేకించొద్దు, కానీ దీన్ని తప్పుదోవ పట్టించే విధంగా కాకుండా పరిష్కారం దిశగా చేస్తే బీఆర్ఎస్ కూడా నా సలహా అనుకోండి, నా సూచన అనుకోండి, నా విజ్ఞప్తి కూడా అనుకోండి, నష్టం లేదు.
right
కానీ దీన్ని ఆ చిల్లరు చిలువలు పలవలుగా దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్ తీసుకొని గుంజుతున్నారు, అది మంచిది కాదేమో అని నా యొక్క ఆలోచన అంతే.
right right thank you Dayakar గారు, thank you Vijay గారు, thank you Kodandaram గారు.
అన్న ఒక్క సెకండ్, ఒక్క second.
మొత్తానికి ఈ వ్యవహారానికి ఒక మంచి ముగింపు వచ్చింది.
రాహుల్ గాంధీ.